Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నా. అయితే ఈ దినాన చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. అదేంటంటే, సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకున్నాను. పెంటతో సమానంగా ఎంచుకున్నారు. ఎవరి కొరకు అనంటే క్రీస్తు కొరకు. అపోస్తులుడైన పౌలు గారు ఇంకా యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించకముందు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దర్శనం కలగకముందు ఎంతో మంచి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిగా అపోస్తులుడైన పౌలు గారు మనకు కనపడుతూ ఉన్నాడు. ఎంత ఉన్నతమైన స్థాయి అనంటే, మరి క్రైస్తవులను ధర్మశాస్త్రము కాదని ధర్మశాస్త్రాన్ని పాటించకుండా ఉండే యూదులను మరి చంపివేయడానికి పరిసయ్యుల చేత, యూదా అధికారుల చేత మరి ఏర్పరచబడినటువంటి ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నతమైన వ్యక్తిగా అపోస్తులుడైన పౌలు గారు మనకు కనబడుతూ ఉన్నాడు. అలాంటి ఉన్నతమైన స్థానాన్ని మరి అపోస్తులుడైన పౌలు గారు క్రీస్తు కొరకు మరి నష్టముగా ఎంచుకున్నాడు, పెంటతో సమానంగా ఎంచుకుంటూ వచ్చాడు. ఈరోజు నీవు నేను ఎలా ఉన్నాం? మనకున్న లాభాన్ని, మనకున్న జ్ఞానాన్ని, మనకున్న చదువును, మనకున్న మరి నైపుణ్యం కలిగిన పనిని దేవుని కొరకు మనం నష్టంగా ఎంచుకుంటామా? అపోస్తులుడైన పౌలు గారు తనకు కలిగి ఉన్న లాభాన్ని, అంటే తను మంచి పని చేసుకొని బ్రతకొచ్చు, మంచి ఉద్యోగం చేసుకోవచ్చు, తను చదువుకున్న చదువుకి ఆ ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్న దాన్ని బట్టి పరిసయ్యుల యొద్ద ఒక ఉన్నతమైన స్థాయిని తను పొందుకుంటూ వచ్చాడు. అది ఎంత లాభకరమైనది కదా తనకు. మరి ఆ యొక్క పరిసయ్యులు, యూదా పెద్దలు చెప్పిన ఆ ఆజ్ఞలను పాటిస్తే తనకెంతో లాభము. అలాంటి లాభాన్ని నష్టంగా ఎంచుకున్నాడు. ఎంతో మంచి స్థాయిలో జీవించేటువంటి వాడుగా ఉన్నాడు అపోస్తులుడైన పౌలు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకోకముందు. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న తర్వాత ఎన్నోసార్లు రాళ్లతో కొట్టబడ్డాడు, మరి ఆ యొక్క కొరడాలతో కొట్టబడ్డాడు. నదిలో వెళ్తూ ఉంటే ఆ వెళ్తున్న ఓడలు పగిలిపోయి ఈదుకుంటూ మరి ఎన్నో భయంకరమైన కష్టాలు, ఇబ్బందులు అనుభవించినటువంటి వాడుగా అపోస్తులుడైన పౌలు గారు మనకు కనపడతాడు. అపోస్తులుడైన పౌలును రాళ్లతో కొట్టి చచ్చిపోయాడేమో అని చెప్పి ఎత్తుకుపోయి ఊరి బయట పాడేస్తూ వచ్చారు.
అంటే ఎంతో మంచి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిగా అపోస్తులుడైన పౌలు గారు మనకు కనపడతారు యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించక ముందు. కానీ విశ్వసించిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఎంతో భయంకరమైన శ్రమలు అనుభవిస్తూ వచ్చాడు. క్రీస్తు నిమిత్తము తనకున్న లాభాన్ని, తనకున్న సమస్తమును నష్టముగా, పెంటగా ఎంచుకున్నాడు అపోస్తులుడైన పౌలు గారు. ఎన్నో భయంకరమైన శ్రమలు అనుభవించినప్పటికీ వెనుదిరిగి చూడలేదు అపోస్తులుడైన పౌలు గారు. ఈరోజు నీ జీవితం ఎలా ఉంది? మనము అపోస్తులుడైన పౌలు వలె బ్రతకడానికి ఇష్టపడుతూ ఉన్నామా? క్రీస్తు నిమిత్తము సమస్తమును పెంటగా ఎంచుకున్నాడు అపోస్తులుడైన పౌలు. ఎన్నో శ్రమలు అనుభవించడానికి ఇష్టపడుతూ వచ్చాడు. ఈరోజు నీ జీవితం, నా జీవితం ఎలా ఉంది ఒక్కసారి పరీక్షించుకోండి. ఈ క్షణమే మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. అపోస్తులుడైన పౌలు గారి వలె మనం జీవిస్తూ ఉన్నామా? మనకు లాభాకరమైన వాటి కొరకు క్రీస్తునే విడిచిపెట్టే వారంగా ఉంటూ ఉన్నామా? క్రీస్తు కొరకు మనకు లాభాకరమైన వాటిని విడిచిపెట్టే వారంగా ఉంటూ ఉన్నామా? ఒక్కసారి ఆలోచించుకోండి. మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకుంటే, మరి మిమ్మల్ని మీరు విమర్శించుకుంటే, ఎప్పుడైతే మనల్ని మనమే విమర్శించుకుంటామో, ఎప్పుడైతే మనల్ని మనమే పరీక్షించుకొని సరిచేసుకుంటామో, అప్పుడు దేవుని యొక్క తీర్పులో దేవుని చేత ఉన్నతమైన బహుమానం పొందేటువంటి వ్యక్తిగా ప్రభు యొక్క తీర్పులో మీరు దేవుని చేత ఉన్నతమైన బహుమానం పొందేవారుగా ఉంటూ ఉన్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా.